Srirama జయం. ఉత్సవం అంటే మనలో ఉండే ఉత్సాహాన్ని ప్రకటితం చేసే విధంగా దైవ సేవలో పాలు పంచుకోవడం. అది రథోత్సవం కావచ్చు, కళ్యాణ ఉత్సవం కావచ్చు. దైవ సేవలో ఏ విధంగా మనం ఉత్సవంలో పాలు పంచుకున్నా పరమాత్ముడి సంపూర్ణమైన అనుగ్రహానికి మనం పాత్రులం అవుతాం. పున్నమ, ప్రతి పున్నమకు ఒక ప్రత్యేకం, ఒక తిథి. ఇది పూర్ణతిథి. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణిమకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది వైశాఖ పౌర్ణిమ సముద్ర స్నానానికి ప్రత్యేకం. ఈ వైశాఖ పౌర్ణిమ సంపద్గౌరీ వ్రతం ఆచరించాలి. ఈ వైశాఖ పౌర్ణిమలో అన్నమయ్య జయంతి. ఈ వైశాఖ పౌర్ణిమ నాడు బుద్ధ పౌర్ణిమ, గౌతమ బుద్ధుడు జన్మించిన రోజు గౌతమ బుద్ధ జయంతి. బౌద్ధ జయంతి అనగానే బుద్ధుడు జన్మించిన రోజు, ఇల్లు వదలి జ్ఞానం కోసం ప్రయాణం ప్రారంభించిన రోజు, ఈ దేహాన్ని విడిచిపెట్టిన రోజు, మూడు కూడా పౌర్ణిమ వైశాఖ మాసం కావడం ఒక ప్రత్యేకం. ఇవన్నీ ఒక పక్కన ఉండగా పొన్నూరులో వేంచేపు చేసి ఉన్న భావనారాయణ స్వామి వారి ఆలయంలో బ్రహ్మాండంగా రథోత్సవాన్ని నిర్వహిస్తారు. ఇది పొన్నూరు బాపట్ల భావనారాయణ స్వామి వారి ఆలయం రథోత్సవం. వైశాఖ పౌర్ణిమకు ఇన్ని విశేషాలు ఉండగా ప్రతి క్షణం మనం విశేషంగా జీవించాలి, ఆనందంగా జీవించాలి, దైవసేవకే అంకితం కావాలి. అన్నమయ్యను స్మరించుకుంటే ముప్పది రెండు వేల సంకీర్తనలు రచించి స్వామిని సేవించి పద్నాలుగు వేల ఎనిమిది వందల కీర్తనలు రాగురేఖల మీద సాళువ నరసింహరావు చెక్కించిన కారణం చేత అవి మనకు నేడు లభించగా, అన్నమయ్య చరిత్ర లోకానికి ప్రకటితం కావడంతో ఎప్పుడు మనం వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి అని అనుకున్నా కూడా మన మనసులో మెదిలేటటువంటి కీర్తన అదిగో అల్లదిగో శ్రీహరివాసము. ఇలా అన్నమయ్యను ఆధారం చేసుకుని స్వామిని దర్శనం చేసుకుంటాం. అన్నమయ్య జయంతి ఈరోజు. శ్రీమన్నారాయణమూర్తి తన వైభవాన్ని భావనామయంగా ప్రకటితం చేసినటువంటి దివ్యక్షేత్రం భావనారాయణ స్వామి వారి క్షేత్రంలో రథోత్సవం, అది కూడా ఉత్సవమే. సముద్ర స్నానం చేయడం ఈనాటి ప్రత్యేకం, అది కూడా ఒక ఉత్సవమే. గౌతమ బుద్ధ జయంతి స్మరించుకునే నిమిత్తంగా అష్టాంగ మార్గము, అష్టాంగ యోగము, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి అనే త్రిపిటకములను మనం స్మరించుకోవడం ఇది కూడా ఒక ఉత్సవమే. బౌద్ధ ధర్మములో వ్యక్తి వేరు కాదు, సమాజము సంఘము వేరు కాదు, మూడింటిని త్రిపిటకములుగా మనం స్మరించాలి. అలాంటి జ్ఞానం మనకు గౌతమ బుద్ధుడిస్తాడు. సంఘం వేరు కాదు, సంఘములోనే మనమున్నాం, సమాజంలోనే మనమున్నాం అనే ఐక్యతా రాగాన్ని బుద్ధుడు అనగానే మనం జ్ఞాపకం తెచ్చుకోవాల్సిన అంశంగా ప్రాచీనులు చెబుతూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో జీవితాన్ని ఒక ఉత్సవంగా గడిపే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా సంపద కావాలి, ధనం కావాలి అనేటటువంటి వారు అనేక విశేషాంశాల సమాహారమైన వైశాఖ పౌర్ణిమ నాడు అమ్మవారికే ప్రీతికరంగా సముద్రం నీటితో అభిషేకం నిర్వహించినట్లయితే సంపదలు కలుగుతాయి. లేదా పసుపు ముద్ద రూపంలో గౌరీదేవిని ఇంటిలో అర్చనామూర్తిగా సిద్ధం చేసుకొని మామిడి పండ్ల రసంతో అభిషేక సేవ నిర్వహిస్తే కూడా సంపదలు మనకు పుష్కలంగా లభిస్తాయి. సంపద్ గౌరీ వ్రతం. ఈ వ్రతాన్ని పురస్కరించుకొని మామిడి పండ్లను దానంగా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఉత్సవంగా జీవితాన్ని గడుపుదాం. అందరి క్షేమాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ.